హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే వీడియోస్ అనే నోటిఫికేషన్గా వస్తాయి. మీషోలో నేను కిచెన్ ఆర్గనైజ్డ్ కంటైనర్స్ తీసుకున్నాను. ఇవి కాంబో ట్వంటీ ఫోర్ వచ్చాయన్నమాట. త్రీ సైజెస్ వచ్చాయి. ఇవి త్రీ ఫిఫ్టీ పడ్డాయి. నాకైతే చాలా వర్త్ it అనిపించింది. అండ్ మీషోలో చూసినప్పుడు నార్మల్గా అనిపించాయి, బట్ క్వాలిటీ వైజ్గా అయితే ఇంకా చాలా బాగా అనిపించింది బయట నాకు. ఇవి తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, నేను కబర్డ్లో నార్మల్గా నేను తెచ్చిన వస్తువులన్నీ అలానే కవర్లో ఉంచేస్తాను. నేను తీసుకొచ్చిన నెలవారీ వస్తువులన్నీ ఒక ఆయిల్ డబ్బా ఉంటుంది కదా పెద్దది, దాంట్లో వేసేసి పెడతాను. సో అలా పెట్టడం వల్ల మనం ప్యాకెట్ ఓపెన్ చేస్తాం కదా, అవన్నీ పప్పులన్నీ అలా పడిపోతున్నాయి. సో జార్స్ లేక చాలా వరకు అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. సో నేను మీషోలో ఇవి చూశాను, నాకైతే బాగా నచ్చాయి. ఆర్డర్ చేస్తే ఎలా వస్తాయో అనేసి ఆర్డర్ చేశాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. వెంటనే వాటిని వాష్ చేసి మంచిగా క్లాత్ తోటి తుడిచేసి ఎండకు ఆరబెట్టేసాను, ఎలాంటి తడి ఉండకూడదు అనేసి. సో ఆరాక అన్నీ తీసుకొచ్చి ముందర పెట్టుకున్నాను. చూసారు కదా, ఇది నా కబోర్డు. మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంది కదా, మొత్తం పప్పులన్నీ ఆ బాక్స్లో పడ్డాయి అన్నమాట. సో ఇక అవన్నీ తీసేసి కింద పెట్టేసాను. తర్వాత క్లీన్ చేసేసి దాంట్లో నేను న్యూస్ పేపర్స్ వేసాను. చూసారా ఎన్ని కవర్స్ ఉన్నాయి. ఇలా కవర్స్లో పెట్టడం కూడా అస్సలు మంచిది కాదు కదా. సో ఇవి నేను తీసుకున్నాను. అన్నీ ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పోసేద్దామని కూర్చున్నాను. సో అన్నిటినీ ఫిల్ చేస్తున్నాను. చూసారు కదా వీడియోలో, ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ఫిల్ చేసేస్తున్నాను అనమాట. సో మొన్న డిమార్ట్లో చూసాను, నేను నాలుగు తీసుకున్నానని ఒక వీడియోలో చూపించాను కదా, వాటికే వన్ ఫిఫ్టీ అనమాట. సో అలా కాకుండా ఇలా కోంబో చూద్దాం అన్నట్టు చూశాను. సో నాకు ఇది అయితే చాలా వర్త్ it అనిపించాయి. చాలాసార్లు కబోర్డ్ చూసినప్పుడు అనిపించేది మార్చాలి, బాక్సెస్ తీసుకోవాలి అనేసి, బట్ నాకు ఇప్పటికీ కుదిరింది. ఎప్పుడైనా ఆర్గనైజ్డ్గా నీట్గా ఉంటే బాగుంటుంది. సో మనమే కాదు, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా వంట చేస్తున్నప్పుడు సడన్గా తీయడానికి నీట్గా ఉంటే ఈజీగా అనిపిస్తుంది వాళ్ళకి కూడా వర్క్. లాస్ట్లో చూపెడతాను అసలు ఎంత వేస్ట్ అయ్యిందో. దాంట్లోనే బాస్మతి రైస్, పప్పులు అన్నీ పడిపోయాయి. సో అవి తీయడానికి కూడా వీల్లేదు. సో అలానే పడేసాను అనమాట.
జార్స్ వచ్చిన డబ్బా ఉంది కదా, దాంట్లో నేను ఆయిల్ ప్యాకెట్స్ వేస్తున్నాను. అలాగే మనం ఎక్కువ యూజ్ చేయనివి ఉంటాయి కదా, గోధుమ పిండి అలాంటివన్నీ దాంట్లో పెడుతున్నాను. అండ్ ఇంకొకటి కడిది మనకు బకెట్ ఉంది కదా, పెరుగు బకెట్ ఉంది కదా, దాంట్లో నేను కిచెన్కి సంబంధించినవి అండ్ సబ్బులు, షాంపూస్ అలా అవన్నీ దాంట్లో పెట్టేస్తున్నాను. అండ్ అవి ఇవి సపరేట్ ఉండాలి, లేకపోతే వాటి స్మెల్ దీనికి వస్తుంది. నేను ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశాను. సో నేను వాటిని వీటిని వేరువేరుగా పెడతాను. నేనైతే నెలకు ఒకేసారి తీసుకొస్తాను ఇంట్లో వస్తువులన్నీ. సో నెల మొత్తం వస్తాయి. ఒక్కసారి తీసుకొచ్చుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. అండ్ పదిసార్లు బయటికి వెళ్ళాల్సిన పని ఉండదు. ఇన్ని రోజులు తెచ్చిన తెచ్చినట్టుగా అలా పడేస్తూ ఉంటే అసలు ఎన్ని ఉన్నాయో, ఎంత క్వాంటిటీ ఉన్నాయో నాకు అస్సలు తెలియలేదు. సో ఒకసారి తీసుకొచ్చినవి మళ్ళీ మళ్ళీ తీసుకు వస్తున్నాను. సో మళ్ళీ లాస్ట్లో చూసే వరకు ఆ వస్తువు మళ్ళీ ఉంటుంది. ఇప్పుడైతే అలా కాకుండా ఏ వస్తువు ఎంత ఉందో క్లారిటీగా తెలుస్తుంది ఇలా జార్స్ ఉండడం వల్ల. అలా కూడా చాలా వరకు వేస్ట్ అయిపోయేవన్నమాట. అండ్ నేను మినప్పప్పు తీసుకొస్తాను కదా, ఎక్కువ మనం దోశకి ఇడ్లీకి వాడతాం కదా, సో లేవు అనేసి రెండు మూడు సార్లు తీసుకొచ్చేదాన్ని. తీరా లాస్ట్లో చూస్తే కవర్స్ అన్నీ ఉంటాయి కదా, లాస్ట్లో ఎక్కడో కింద మళ్ళీ పప్పు అలానే ఉండిపోయేది, అది పురుగు వచ్చేది. సో ఇలా కాకుండా మనం ఇలా జార్స్ యూజ్ చేయడం వల్ల మనకు క్లియర్గా తెలుస్తుంది క్వాంటిటీ ఎంత ఉందో. సో ఫైనల్గా ఇలా మొత్తం అన్నీ సర్దేశాను అనమాట. సో బాక్స్లో చూసారు కదా, ఆ డబ్బాలో అన్నీ పెట్టేశాను. నార్మల్గా నేను ఎక్కువ యూజ్ చేయనివి. అది పెరుగు డబ్బాలో సబ్బులు, షాంపూస్ పెట్టేశాను, మిగతావన్నీ ఫిల్ చేశాను. సో న్యూస్ పేపర్ వేశాను కదా, చాలా నీట్గా ఉంది. అండ్ బాక్సెస్ అన్నీ నాకు సెట్ అయ్యేటట్టు నార్మల్గా నేను ఎక్కువ ఏది యూజ్ చేస్తానో దాన్ని బట్టి సర్దుకుంటున్నాను. సో పప్పులన్నీ పెద్ద దాంట్లో పోసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీ ఉంటాయి కాబట్టి. సో ఎక్కువ నేను ఏదైతే వాడతానో అది ఫస్ట్ నుంచి పెట్టుకొచ్చాను. అండ్ సెకండ్ సైజ్లో వచ్చేసి పిండి అవన్నీ పెట్టుకున్నాను. అండ్ థర్డ్ చిన్నవి వచ్చేసి నార్మల్గా చిన్న చిన్నవి జీలకర్ర, ఆవాలు, లవంగాలు అలా ఉంటాయి కదా, అలా స్మాల్ క్వాంటిటీ ఉండేటివి అలా పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ సేమ్ ఉండాలని ఇటు సైడ్ కూడా మార్చేసాను. ఫైనల్గా లుక్ వచ్చేసి ఇది చాలా నీట్గా ఉంది చూడ్డానికి, ఫుల్ ఆర్గనైజ్డ్గా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.